నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మైబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలోని గాంధీ సెంటర్లో అమరవీరుల స్థూపం వద్ద నివాళులర్పించిన రజాకార్ సినిమాలో నటించిన నటీనటులు అనసూయ, రాజా అర్జున్, బలగం సహదేవ్, గిరి, సత్యనారాయణ, రమణ, శివం, సంగీత దర్శకులు భీమ్స్ సిసిరోలియో, డైరెక్టర్ సత్యనారాయణతో పాటు ఇతర బృందం పాల్గొన్నారు. బయ్యారం నుంచి నేరుగా మైబాద్ లక్ష్మీ థియేటర్కు చేరుకొని రజాకార్ సినిమాను వీక్షించారు. ఈ విజయోత్సవ వేడుకను విజయవంతం చేసినందుకు ప్రేక్షకులకు చిత్ర సంగీత దర్శకుడు భీమ్స్ కృతజ్ఞతలు తెలియజేశారు.
మాట రావట్లేదు. ఈ సినిమా గురించి మా డైరెక్టర్ గారు యాటా సత్యనారాయణ గారు చెప్పినప్పుడు నార్మల్గా నాకు సిగ్గేస్తుంది ఇప్పుడు చెప్పడానికి కూడా. నాకు నిజంగా మన చరిత్ర గురించి తెలీదు ఆ సార్ కలవక ముందు నాకు. అంటే ఎప్పుడు నిజాం నిజాం అంటే చాలా గొప్ప చేశారు మనకి. సాలార్జంగ్ మ్యూజియం ఉంది, అదేంటి ఫలక్నుమా ప్యాలెస్ ఉంది, నిజాం కాలేజ్ ఉంది, ఇలా గొప్పలే ఉన్నాయి. కానీ ఈ కోణం ఒకటి ఉందని నాకు తెలీదు. అండ్ నాకు చాలా సిగ్గేసింది నాకు ఇప్పటిదాకా చెప్పనందుకు. మా అమ్మని వెళ్ళి అడిగాను నేను, మా మావయ్యని అడిగాను ఇంత జరిగిందా అని. సో అప్పుడు తెలిసింది. మా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఘట్కేసర్, బీబీ నగర్ దగ్గర, కీసరగుట్ట దగ్గర. సో మనం షూట్ చేసినప్పుడు కూడా పాట అప్పుడు వచ్చారు. చాలా విషయాలు నేను తెలుసుకున్నాను. అందుకే ఈ రజాకార్ సినిమాలో ఈ చరిత్ర లో నేను భాగమైనందుకు నాకు నాకే అదృష్టం అనిపిస్తుంది. Thank you so much sir for నన్ను ఈ ఈ పాత్రకి అర్హురాలినిగా అనుకున్నందుకు thank you so much. దీనికి ఇంత బరువు ఉంటుందని అనిపించింది నాకు అప్పుడు కూడా. కానీ ఇంతమంది ఈ ఇంత ఇంత బాధని దిగమింగుకొని బతుకుతున్నందుకు ఇప్పుడు ఇలా బయటపడుతున్నారు కదా. I have I don't know what to say. Thank you చెప్పాలి మీకు. అండ్ ఖచ్చితంగా ఈ పాటలో ప్రాణం పోసింది మాత్రం మీ ఊరి బిడ్డ బీన్స్ బీన్స్ అనే చెప్పాలి. మేమందరం ఇక్కడ రావడానికి పట్టుబట్టింది కూడా మీ భీమ్సే, మా ఊరికి రావాలి అని. అండ్ ప్లాన్ చేస్తున్నాం. నేను యాక్చువల్లీ సిటీలో లేకపోతే అందరం కలిసి వెళ్ళాలి, మా మా వాళ్ళని కలవాలి అని. కానీ నాకు ఏ మాత్రం కూడా ఇప్పుడు సంకోచం లేదు. ఇక్కడ వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మీ అందరినీ కలిసి ఇక్కడ నేను నిజంగా ఎనర్జీని ఫీల్ అవుతాను, నేను బిలీవ్ చేస్తాను. మీ అందరినీ చూస్తుంటే నాకు ఎంత హాయిగా ఉందో. నేను చాలా వెచ్చగా అంటే మా వాళ్ళతో కలుస్తున్నాను. చాలా ఏదో ఏదో జన్మలో నేను ఇక్కడే ఉన్నాను అనే ఫీలింగ్ కలుగుతుంది నాకు. Thank you so much everybody.
మన మన బయ్యారం ఊర్లో కూడా అమరులు ఉన్నారు అని ఇప్పుడిప్పుడే చాలా తెలుసుకుంటున్నాను. ఓ ఓ రకంగా ఇది అదృష్టమే అనుకుంటాను నేను, ఎప్పుడన్నా తెలుస్తుంది అని ఈ చిత్రం ద్వారా చాలా మందికి తెలి తెలియజెప్తున్నామని ఈ టూర్లో భాగంగా బయ్యారం రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you everybody. ఈ రజాకర్ సినిమాని మీరు ఎన్నిసార్లు చూసారు? రెండే సార్లా? రెండే సార్లు కాదు, ఇంకా వెళ్ళి చూడాలి, చాలా మందికి చెప్పాలి. ఏమంటారు? ఇది ఇది ఒక సినిమాలా కాదు, మన చరిత్ర అందరికీ తెలియాలి కాబట్టి నేను నా వంతు మా వంతు మేము కృషి చేస్తున్నట్టు మీరందరూ కూడా మీ సినిమానే అనుకోలేదు, మీ సినిమానే, ఏమంటారు, మీ మీ కథే. సో అందరికీ చెప్పుకోవాలి, కథలు కథలుగా చెప్పాలి, చూపించాలి. Thank you so much once again. Thank you బయ్యారం ప్రజలందరికీ. Thank you for great welcome. Thank you.
ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి అండి, అనసూయ మేడం మేడం ఇక్కడికి రావడం అంటే కేవలం మిమ్మల్ని కలవడమే కాదు, మీ అందరితో కలిసి సినిమా చూడాలనుకుంటున్నారు. అండ్ మనందరి సమక్షంలో, మేడం సమక్షంలో మనమందరం కలిసి సినిమా చూడాలనుకుంటున్నాం. అలాగే అందరికి టికెట్లు బుక్ చేశాను, వీలైనంత వరకు అందరూ వెహికల్స్ అరేంజ్ చేశాను. ఇక్కడ ఆటోలన్నీ మనవే. సో మీరందరూ సినిమాకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భోజనాలు కూడా ఏర్పాటు చేశాను మానుకోటలో. మీరు దయచేసి అందరూ మాతో పాటు రావాలని కోరుకుంటున్నానండి. అందరు రావాలి, ఇక్కడ వచ్చి వెళ్ళిపోతుంది, సినిమాకి రండి. Thank you so much so much.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.